అందరికీ నమస్తే. మా లక్కీ మోక్ష ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే subscribe చేయండి ఇప్పుడే. ఈరోజు మీకు చూపిస్తున్నది ఉసిరికాయతో చిత్రాన్నం. ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే రైస్ పొడి పొడిగా చేసుకొని కొద్దిగా అందులో సాల్ట్ వేసి పక్కన తీసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఉసిరికాయలు. ఫ్రెష్ ఉసిరికాయలు అయితే చూసి ఆమ్లా అని అంటారండి హిందీలో, ఇంగ్లీష్లో అయితే. ఈ ఉసిరికాయల్ని పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని గ్రైండ్ అయితే చేసుకోవాలండి. నేను చూపిస్తున్నట్టుగా ఇలా పేస్ట్గా అయితే చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా పేస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత కావాల్సినవి పచ్చిమిర్చి. ఇలా నేను చూపిస్తున్నట్టు పీసెస్గా కట్ చేసుకోవాలి. గ్రౌండ్ నట్ శనగిత్తనాలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా తిరువాత వేసుకోవడానికి ఉద్దిబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి అందులో పాన్ పెట్టి పాన్ హీట్ అయిన తర్వాత తగినంత నూనె అయితే వేసుకోవాలండి. ఇందుకు ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఈ ఉసిరికాయ చిత్రాన్నంకి కొద్దిగా ఎక్కువ పడుతుంది. నూనె హీట్ అయిన తర్వాత తిరువాత కోసం ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు ఇలా వేసుకొని కొద్దిగా హీట్ ఎక్కే వరకు ఆగాలి. ఈ ఆవాలు అనేది చిటపటలాడాలి. ఈ తిరువాత అనేది కొద్దిగా హీట్ అయ్యి చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు కొద్దిగా బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. దాని తర్వాత వేయించిన శనగిత్తనాలు అయితే వేసుకోవాలి. అది కూడా కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టుకోవాలి. మోక్ష ఏం చేస్తుంది చూద్దామంటే వాళ్ళ అన్న వాళ్ళు ఎప్పుడు వస్తారా స్కూల్ నుండి అని అయితే వెయిట్ చేస్తుంది. కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆ వేపుడులోకి పసుపు వేయాలి. పసుపు బాగా వేయించుకోవాలి. చాలామంది ఉసిరికాయలు తినాలంటే పళ్ళు పులుపు ఎక్కుతాయి, తినడానికి అవ్వదు అంటుంటారు కదా అండి. కొద్దిగా జీలకర్ర పొడి అండి. ఇది కంపల్సరీ అని ఏం కాదు. నేనైతే చాలా వాటికి జీలకర్ర పొడి మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకొని ఉంటాను. టేస్ట్ కోసం కొద్దిగా యాడ్ చేస్తాను. అందుకే మీకు స్టార్టింగ్లో ఇంగ్రీడియంట్స్ చెప్పలేదు. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయ పేస్ట్ వేసి అందులో మిక్స్ చేసేసి దాని తర్వాత పక్కన తీసి పెట్టుకున్న రైస్ వేసి బాగా మిక్స్ చేసుకోవడం అంతే. త్వర త్వరగా అయిపోయే ఉసిరికాయ చిత్రాన్నం. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ ఉసిరికాయల్ని ఇలా చేసుకొని తినడం వల్ల మన పళ్ళు పులుపెక్కదు, హెల్తీగా కూడా ఉంటుంది, విటమిన్ సి కూడా బాగా లభిస్తుంది. Thank you, bye.